నేను అటంటే టంటాడదాన్ని కాదు బావోయ్, నీలాంటోడికి చనువివ్వను బావా. నేను అటంటే టంటాడదాన్ని కాదు బావోయ్, నీలాంటోడికి చనువివ్వను బావా. అబ్బా, free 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 seven up free. Hi దోస్తులు, నమస్తే, బాగున్నారా? నేనండి మీ ఫుడ్ రాజాని. Welcome to crazy food vlogs. దోస్తులు, ఈరోజు కువైట్లో ఉన్నటువంటి మన ఫరా జమియాలు, అదేనండి మన బడ్డీ కొట్లు కువైట్లో ఎలాగుంటాయో చూసేద్దాం రండి. ఊహూ, ఎల్ల ఎల్ల హబీబీ జమ్యాలు చూడండి, అలియాస్ డీమార్ట్లు అనమాట. చిన్న చిన్న డీమార్ట్లు ఇలా ఉంటాయి. అబ్బో, లోడ్ ఇప్పుడే వచ్చినట్టుందిగా మొత్తం. చూడండి దోస్తులు, సూపర్ అయితే ఉంటుంది. లోపల మొత్తం కూడా ఇరగదీసేసింది. ఏసీ మాత్రం ఫ్రీ ఫ్రీ ఫ్రీ, కూలింగ్ మామూలుగా లేదు, ఫ్రీగా వచ్చింది. చూడండి మొత్తం అరటిపండ్లు మన ఇండియా నుంచి వచ్చినాయి అరటిపండ్లు అన్నీ, ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, అబ్బా ఐస్ క్రీములు. ఓరి నాయన, ఓరి అబ్బాయ్యా, నువ్వు వస్తావా అని నేను. చూడండి దోస్తులు, ఎన్ని ఐస్ క్రీములు ఉన్నాయో, కప్పులు, కోన్లు, అబ్బా సూపర్ అయితే ఉంటాయి. ఒకసారి అయితే మనం టేస్ట్ అయితే చేద్దాం ఒక ఐస్ క్రీమ్ని. ఇప్పుడు కాదండి, డబ్బులు లేవు, తర్వాత. దోస్తులు ఇవేంటో కామెంట్ అయితే చేయండి. అబ్బా చూడండి ఎలా ఉన్నాయో, అన్నీ కూడా మన ఇండియానే మొత్తం అన్నీ చాలా చాలా ఉన్నాయి. మొత్తం అన్ని ఐటమ్స్ ఒక్కోటి ఒక్కోటి జాయిగా చూసేద్దాం. వీళ్ళు ఏమనకముందు మొత్తం కూడా వీడియోలు అయితే తెద్దాం. చూడండి, ఫుడ్ ఐటమ్స్ వచ్చేసి మనకి కురుకురే, లేస్ ప్యాకెట్లు అన్నీ కూడా ఈ విధంగా ఉంటాయి. ఇది వచ్చేసి మజ్జి, ఇది మిల్క్ అండి. చూడండి, పాలు, ఫ్రెష్ పాలు ఈ విధంగా అయితే ఉంటాయి టిన్నులోను. ఇవేమో మనకి కావలసిన, మనకు ఒకవేళ టీ పెట్టుకుంటాం కదా మన గ్లాసులు, ఆ గ్లాసులో పాలు వేసుకుని ఒకటి వేసుకుంటే సరిపోద్ది, మిల్క్ అయిపోద్ది అనమాట మొత్తం కూడాను, టీ అయిపోద్ది. ఇది వచ్చేసి పీస్ మిఠాయి. అబ్బా చూడండి, అన్ని ఐటమ్స్ అన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయో మొత్తం కూడా చిప్స్, లేస్ ప్యాకెట్లు అన్నీ కూడాను. ఇది వచ్చేసి మనకి బ్రెడ్ చూడండి ఎలా ఉందో. దీన్ని తోస్త్ అంటారు ఇక్కడ, తోస్తులు, తోస్త్ అంటారు అరబీలో. బాగున్నాయి. ఇవి వచ్చేసి చూడండి, ఇదొక సమూన్లు మొత్తం ఏమంటాయి ఎక్కువను ఫుడ్ ఐటమ్స్ అన్నీ. పిజ్జా చూడండి ఎలా ఉందో ప్యాకింగ్, తీసుకుని వేడి చేసుకుని తినేత్తమే. ఇవన్నీ రొసుకులు, కాస్తాలు మొత్తం అన్నీ కూడా ఫుడ్ ఐటమ్ అన్నీ ఇలా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ లోకల్ కబూజులు. అప్పట్లో వీళ్ళు కబూజులు తినే బతికేవారు, రైస్ ఉండేది కాదు కదా, ఈ రొట్టెలు తిని బ్రతికేవారు అనమాట. చూడండి, ఫేమస్ అనమాట ఇక్కడ కబూజులు అంటేనే. చాలా చాలా బాగున్నాయి ఐటమ్స్ వచ్చేసి మనకు అన్నీ దొరుకుతాయండి. చిన్న ఫరాజమి అంటారనమాట. చూడండి మొత్తం పీస్ మిఠాయిలు, జంతికలు, కోకోనట్ కొబ్బరి ఉండలు అన్నీ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి చూడండి పసుపు ప్యాకెట్లు ఏ విధంగా ఉన్నాయో.
ఈ విధంగా ఉంటాయి పసుపు ప్యాకెట్లు ప్యాకింగ్లోను, కారము, సాల్ట్, మొత్తం మసాలా దినుసులు అన్నీ కూడా ఉంటాయి. ఇదిగోండి బిర్యానీ ప్యాకెట్, పలవ సరుకుల ప్యాకెట్ చూడండి ఎలా ఉందో. మొత్తం అన్నీ కూడా మొత్తం దాల్చిన చెక్క అన్నీ ఉంటాయి. మొత్తం లవంగాలు అన్నీ కూడా ఉంటాయి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి ఎండుమిరగాయలు తొక్కు, ఎండుమిరగాయలు పచ్చడి కావాలంటే వేసుకుని తినేస్తారు. ఓహో కాంచనా స్పెషల్. ఇదిగోండి ఎండు చేపలు మొత్తం పప్పు సారు కాసుకుని ఉప్పు చేప ఎండు పెట్టుకుని తింటే మాత్రం, వేపుకుని తింటే సూపరు సూపరు, మామూలుగా ఉండదు. ఎండు చేపలు చూడండి ఎలా ఉన్నాయో మొత్తం కూడాను చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. చాలా ఫేమస్ ఇక్కడ, చాలా ఇష్టంగా తింటారు వీటిని. అబ్బా నోరు ఊరిపోతుందండి బాబా. ఇదిగోండి చూడండి పప్పులు, కందిపప్పు, ఎర్ర కందిపప్పు, పసుపు కందిపప్పు, మొత్తం సాసులు, సీములు, జాములు, క్రీములు అన్నీ కూడా చూడండి ఈ విధంగా అయితే డబ్బాల్లో ఉంటాయి. ఇది వచ్చేసి తేనె, హనీ చూడండి ఎలా ఉందో, స్ట్రాంగ్ మొత్తం చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. సీసాకాయ వచ్చేసి మొత్తం అన్నీ కూడా ఇయ్యే జాములు, క్రీములు అన్నీ, ఇవన్నీ కూడా పెరుగు కప్పులు, షాంపూలు, డబ్బాలు మొత్తం అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. వీటిలోనూ చికెన్లు, జాములు అన్నీ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి కూల్ డ్రింకులు, సెవెన్ అప్లు మొత్తం అన్నీ చూడండి, డియోలు. జమ్మియా నుంచి సెవెన్ అప్ అయితే ఎత్తుకొచ్చాను. మామూలుగా ఉండదు. కువైట్లో ఎండలు అయితే దంచి కొట్టేస్తున్నాయి. ఈ రోజు నలభై రెండు డిగ్రీలు అయితే ఉంది. ఈ ఎండకి సెవెన్ అప్ తాగితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది ప్యానం. చూడండి కువైట్లో ఎండలు అయితే మామూలుగా లేవండి బాబా. కువైట్లో చిన్న జమ్మియా అండి, ఫరా జమ్మియా అంటారు. చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ అన్ని మెటీరియల్ దొరుకుతాయి. చెప్పాను కదా వీడియోలోను. మనమైతే సెవెన్ అప్ ఓపెన్ చేద్దాం. ఓపెన్ అయిపోయింది అయ్యా మన సెవెన్ అప్. కువైట్లో ఎండలు తట్టుకోవాలంటే సెవెన్ అప్ తాగవలసిందే. అమ్మ బాబోయ్, ప్యానల్ వేసి వచ్చినట్టుందండి. చాలా చాలా టేస్ట్గా ఉంది సెవెన్ అప్. దోస్తులు సెవెన్ అప్ అయితే చాలామంది కూడా ఇష్టపడతారండి. కువైట్లో చాలామంది కూడా తాగుతారండి. ఎవరికి నచ్చిన డ్రింకు వాళ్ళు తాగొచ్చు. అన్ని డ్రింకులు దొరుకుతాయి. Seven up, Coca Cola, Pepsi అన్నీ కూడా ఉంటాయి. మనకి నచ్చింది అయితే సెవెన్ అప్ అనమాట. మనము సెవెన్ అప్ ఎక్కువ తాగుతూ ఉంటాం. అమ్మా చాలా టేస్ట్గా ఉంది. దీని రేట్ వచ్చేసి ఒక మియ్య అండి. అంటే మియ్య అంటే వంద రూపాయలు. మన డబ్బుల్లో వచ్చేసి పదిహేను రూపాయల నుంచి ఒక ఇరవై రూపాయల దాకా అయితే ఉంటుందండి. చూడండి టిన్ను ఎలా దొరుకుద్ది ఇక్కడ. కోకో కోకో టిన్నులా ఉంటాయి అన్నమాట సెవెన్ అప్. చూడండి చాలా చాలా టేస్ట్గా అయితే ఉంది. దోస్తులు మన ఛానల్ని ఫ్రెష్గా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మంచి కామెంట్ పెట్టి క్రేజీ ఫుడ్ బ్లాగ్స్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో స్పెషల్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్.